నిన్నటి రోజున హైదరాబాద్లో మియాపూర్లో కార్తీక వనభోజనాలు సందర్భంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తెలంగాణ మంత్రి ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. హాజరైన తర్వాత అనేక విషయాలు మాట్లాడుతూ ముఖ్యంగా దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి భారతరత్న ఇవ్వాలని ఆయన డిమాండ్ చేయడం జరిగింది. డిమాండ్ చేయడమే కాకుండా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఇది నిజంగా చెప్పాలంటే చాలా మంచి పరిణామం. మొట్టమొదటిసారిగా రాజశేఖర రెడ్డికి భారతరత్న ఇవ్వాలి అనేటువంటి ఒక డిమాండ్ను తెర మీదకి తీసుకురావడం చాలా సంతోషించదగ్గ పరిణామం. ఎందుకంటే ఈ భారతదేశంలోనే రాజకీయాల్లో రాజశేఖర రెడ్డి గారు ఒక విశిష్టమైన వ్యక్తి. ఎందుకంటే ఆరోగ్యశ్రీ లాంటి ఒక ఆరోగ్య ప్రధాని అయినటువంటి ఒక మంచి బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఆయన ఆధ్వర్యంలో ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ కార్యక్రమం ఇప్పుడు భారతదేశం అంతటా దాదాపుగా అమలవుతుంది. పేర్లు వేరు వేరు విధంగా ఉన్నప్పటికీ కూడా తెలంగాణ అసెంబ్లీలో గత సీఎం కేసీఆర్ గారు ఎన్నోసార్లు రాజశేఖర రెడ్డి గారిని ప్రశంసించడం జరిగింది ఆరోగ్యశ్రీ తెచ్చినందుకు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, ఎన్నెన్నో సంక్షేమ పథకాలు. ఒక రకంగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారు సీఎంగా వచ్చినప్పటి నుంచే ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో సంక్షేమం అనేది ఎలా ఉంటుంది, ఆ సంక్షేమంలోని పథకాలు ప్రతి పేదవాడికి చేరాలని, చివరి వరకు చేరాలని ఆయన చేసిన ప్రయత్నం అనేది రాజకీయాలు ఒక సువర్ణ అధ్యాయం. అలాంటి వ్యక్తికి భారతరత్న అనేది డిమాండ్ చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. అయితే కేంద్ర ప్రభుత్వం విషయాన్ని పరిశీలిస్తే ఇస్తుందా లేదంటే అది వేరే విషయం. కానీ ఇవ్వాలి అనేటువంటి ఒక డిమాండ్ అనేది మాత్రం చాలా మంచిది. ఎందుకంటే మన తెలుగు వ్యక్తి, ఒక ఆదర్శప్రాయమైనటువంటి వ్యక్తికి భారతరత్న కావాలని ఆకాంక్షించడంలో తప్పేం లేదు. ఇంతకు ముందు కూడా ఇప్పుడు రాష్ట్రంలో NTR గారికి భారతరత్న ఇవ్వాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్నది. కానీ దానిపై కేంద్రం ఇంకా సానుకూల నిర్ణయం తీసుకోలేదు. అట NTR గారికి ఇచ్చినా ఇట YSR గారికి ఇచ్చినా ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ ఒకరిని ఒకరితో మనం పోల్చాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎవరి విధానం వాళ్ళది, ఎవరి యొక్క ప్రజాపాలన అనేది వాళ్ళు చేసిన విధంగా ఉంటుంది. కానీ ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండగా ఆయన చేసినటువంటి అనేక పథకాలు ఇప్పటికి కూడా అనేక రాష్ట్రాల్లో పేర్లు మారినప్పటికీ అవి కొనసాగుతూనే ఉన్నాయి. వాటిని తీసేసే ధైర్యం కానీ ఆ యొక్క విధానం కానీ ఎవరికి లేదు. ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నటువంటి పక్కన తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా వరకు రాజశేఖర రెడ్డి గారిని ఇప్పుడు కూడా కీర్తించుకుంటూ ఆయన యొక్క పథకాలు అమలు చేయడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి భౌతికంగా లేనప్పటికీ ప్రతిరోజు ఏదో ఒక రూపంలో, రాజకీయ రూపంలో కానీ లేదా ఏదైనా పథకాల రూపంలో కానీ ఏదైనా చర్చలు వచ్చినాయి అంటే రాజశేఖర రెడ్డి గారి పేరు తరచుగా వినపడుతూనే ఉంది.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు హఠాన్మరణం తర్వాత ఆయన పేరుతోనే ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పేరు పెట్టడం కూడా జరిగింది. ఆయన కీర్తి ఎంతగా ఉంటుందంటే రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఆయన యొక్క మరణాన్ని తట్టుకోలేక ఎంతోమంది అసువులు బాసింది. అసువులు బాసిన తర్వాత వాళ్ళ కుటుంబాలను ఓదార్చాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర మొదలుపెట్టినప్పుడు అనేక ప్రాంతాలు లెక్కకు లేనన్ని <clears throat> గ్రామ గ్రామాన ఊరు ఊరున అనేక మంది చందాలు వేసుకొని రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహాలు ప్రతిష్ఠించడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఆయన చనిపోయి ఇన్ని రోజులు అయినతున్నప్పటికీ ఆయన మీద ప్రేమ కానీ అభిమానం కానీ ఏమాత్రం ఎవరికి ఎక్కడ తగ్గలే. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే విధమైనటువంటి ఒరవడి కొనసాగుతూ ఉంది. <clears throat> ఇలాంటి తరుణంలో మళ్ళీ రాజశేఖర రెడ్డి గారికి భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి భారతరత్న ఇవ్వాలి అనే డిమాండు తేవడం చాలా శుభ పరిణామం. ఈ విషయాన్ని బయటకు తెచ్చినటువంటి తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మనందరం అభినందిద్దాం. <clears throat> ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయాలు చూస్తున్నాం కదా, మాట ఇచ్చి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక నానా రకాల ఇబ్బందులు పడుతూ ప్రజల్లో నవ్వులు పాలవుతున్నారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ఒక మాట అనేవాళ్ళు, మాట ఇచ్చినామంటే మడమ తిప్పే అలవాటు లేదనేవాడు. ఏదైనా ఇచ్చే ముందు ఆలోచించాలి కానీ ఇచ్చిన తర్వాత ఆలోచించేదేముంది, ముందుకు పోవాల్సిందే అంటాడు. ఇలా ఎన్నో ఒక రకంగా చెప్పాలంటే ఆయన మరణించిన తర్వాత కొన్ని పాటలు బహుశా సినిమాల్లో ఆయన కోసమే రాసినారేమో అనే ఫీలింగ్ మనకు కలుగుతుంది. వాస్తవంగా అయితే ఆయన కోసం రాయలే, కానీ ఆ విధంగా సెట్ అయిపోయినాయి. మనం ఠాకూర్లో కానీ చాలా రకాల సినిమాల్లో, జెమినీ సినిమాల్లో కానీ ఆ సన్నివేశాలు తగ్గట్టుగా ఆయన చేసిన పనులకు అనుగుణంగా ఆ పాటలు అనేవి ఉండడం అది అనుకోకుండా జరిగేటువంటి ఒక సంఘటనలు చాలా అరుదుగా ఉంటాయి అలాంటివి. కాబట్టి రాజశేఖర రెడ్డి గారికి భారతరత్న ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా కేంద్రాన్ని డిమాండ్ చేస్తే బాగా ఉంటుంది. ఎందుకంటే అలాంటి తెలుగు వ్యక్తికి ఆయన చూడంగానే తెలుగు ఆహార్యం, ఆయన నడక, ఆయన టీవీ, ఒక రకంగా చెప్పాలంటే ఎంతమంది సినిమా యాక్టర్లు ఎంత ఉన్నా రాజశేఖర రెడ్డి గారి టీవీ ముందల, ఆయన ఆహార్యం ముందల ఎవరు బహుశా నిలబడలేరేమో అనిపిస్తుంది. తెలుగుదనంలో ఉట్టి ఉట్టి పడుతున్నారు. అదేవిధంగా రామారావు గారు కూడా సరే, ఎవరి స్టైల్ వాళ్ళకు ఉన్నప్పటికీ ఇటు రామారావు గారికైనా ఇటు వైఎస్ఆర్ గారికైనా ఇద్దరికి కూడా భారతరత్న ఇచ్చే అంతకంటే ఇంకా ఆనందపడేది ఇంకేం ఉండదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ ఆయన ఒక రకంగా చెప్పాలంటే 30 సంవత్సరాల పాటు రాజకీయాల్లో ఉన్నప్పటికీ కేవలం 2004లోనే సీఎం అయిండు. ఆయన పదవీ కాలం కూడా 5 సంవత్సరాలు 3 నెలలు అయినప్పటికీ కూడా ఆయన్ను మర్చిపోలేని విధంగా పరిపాలన చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాలన్నీ కేంద్రం పరిగణలోకి తీసుకొని రాజశేఖర రెడ్డి గారి యొక్క పేరును భారతరత్నకు పరిశీలిస్తే చాలా ఆనందంగా ఉంటున్నదన్నదే మన యొక్క ఆలోచన.